హలో ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో లార్డ్ కార్న్వాలిస్ 1793లో ఇంట్రడ్యూస్ చేసిన పర్మనెంట్ సెటిల్మెంట్ని చూసాం. దాని తర్వాత కొన్ని సంవత్సరాలకే అంటే 1798లో లార్డ్ వెల్లెస్లీ గవర్నర్ జనరల్ అయ్యారు. ఇతను పర్మనెంట్ సెటిల్మెంట్ని మద్రాస్ ప్రెసిడెన్సీ కూడా ఎక్స్టెండ్ చేయాలి అని ఆర్డర్ చేశాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే బెంగాల్, బీహార్, ఒరిస్సాలో లాగా మద్రాసులో ఈ జమీందార్ క్లాస్ అనేది అసలు లేదు. ఇక్కడ పాలిగర్స్ అనే వేరే క్లాస్ ఆఫ్ పీపుల్ ఉండేవారు. ఎప్పుడైతే మద్రాస్ ప్రెసిడెన్సీలోని నార్దర్న్ డిస్ట్రిక్ట్స్లో పర్మనెంట్ సెటిల్మెంట్ ఇంట్రడ్యూస్ చేస్తారో అప్పటి నుండి అక్కడ ఉన్న పాలిగర్లనే జమీందారులుగా రికగ్నైజ్ చేశారు. అంటే రైతుల నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేసి ఈస్ట్ ఇండియా కంపెనీకి పే చేసే బాధ్యత ఇప్పుడు పాలిగర్స్ది. కానీ ఈ పాలిగర్లు జమీందారుల కన్నా చాలా డిఫరెంట్. వీరు జమీందారుల కన్నా ఎలా వేరు అండ్ వీరు ఎందుకు జమీందారీ చేయాలనుకోవట్లేదు అనేది తెలుసుకోవడం కోసం వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దాం. విజయనగర్ ఎంపైర్ని 1336లో స్థాపించారు. మెల్లిమెల్లిగా ఇది సౌత్ ఇండియా మొత్తం వ్యాపించింది. ఈ సామ్రాజ్యానికి one of the greatest ruler Srikrishnadevaraya. ఇతను 1502 నుంచి 1529 వరకు పరిపాలించారు. ఇతను తన పరిపాలనను ఇంకా ఎఫిషియెంట్గా చేయడానికి విజయనగర్ ఎంపైర్ని మూడు భాగాలుగా విభజించారు. ఫస్ట్ పార్ట్కి మదురైని సెంటర్గా చేశారు. సెకండ్ పార్ట్లో తంజావూర్ అండ్ థర్డ్ పార్ట్లో జింజీ. ఈ త్రీ ఏరియాస్లో అడ్మినిస్ట్రేషన్ కోసం ముగ్గురిని హెడ్స్గా నియమించారు. వీళ్ళని నాయక్స్ అంటారు. అండ్ ప్రతి నాయక్ తన ఆధీనంలో ఉండే ప్రదేశాలను తిరిగి చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్గా విభజించారు. అండ్ ప్రతి డివిజన్కి ఒక హెడ్ని నియమించేవాళ్ళు. వారినే పాలిగర్స్ అనేవారు. ఈ విధంగా శ్రీకృష్ణదేవరాయ 3 టైర్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ని తయారు చేశారు. ఇందులో టాప్లో రాయ, తన కింద నాయక్స్ అండ్ నాయక్స్ కింద పాలిగర్స్. వారి వారి ఆధీనంలో ఉండే ప్రదేశాలను పరిపాలించడంలో పాలిగర్లు చాలా వరకు స్వతంత్రంగా వ్యవహరించేవారు. వారి దగ్గర సొంత సైన్యం ఉండేది. కోటలు, రాజభవనాలు ఉండేవి. వారి వారి ఏరియాస్లో ట్యాక్స్ కలెక్ట్ చేసే బాధ్యత కూడా వీళ్ళదే. ఈ కలెక్ట్ చేసిన ట్యాక్స్లో కొంత భాగం వారు ఉంచుకొని మిగతాది నాయక్స్, చివరగా విజయనగర సామ్రాజ్య రాజుకి చేరేది. వారి ఏరియాలో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ చేసే బాధ్యత కూడా పాలిగర్స్కే ఉండేది. అండ్ వారి ఏరియా యొక్క శ్రేయస్సు, వ్యవసాయాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, వీటి కోసం ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ చెరువులను తవ్వడం, అలా అన్నీ వీరే చేసేవారు. కాలంతో పాటు ఈ విజయనగర ఎంపైర్ కూడా పతనం అయిపోతూ వచ్చింది. ఇప్పుడు పాలిగర్స్ వారి వారి ఏరియాస్కి లోకల్ రూలర్స్ అయ్యారు. మనం ఆంగ్లో మైసూర్ వార్లో చూసినట్లయితే ఎక్కడైతే ఒకప్పుడు విజయనగర్ ఎంపైర్ ఉండేదో అక్కడ ఇప్పుడు మైసూర్, కర్ణాటిక్, ట్రావెన్కోర్ లాంటి స్టేట్స్ ఫామ్ అయ్యాయి. కర్ణాటిక్ నవాబ్ వల్లాజాని నవాబ్ చేయడానికి ఈస్ట్ ఇండియా కంపెనీనే హెల్ప్ చేసింది. అందుకే 1781లో తిరునెల్వేలి అండ్ కర్ణాటిక్ ప్రావిన్సెస్ యొక్క management and control East India కంపెనీకే ఇచ్చాడు వల్లాజా. దీనితో పాలిగర్స్ హ్యాపీగా లేరు. ఎందుకంటే British East India company పాలిగర్స్ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేయాలనుకుంటుంది. పాలిగర్స్ అందరూ ఒక దగ్గర చేరి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ట్యాక్స్ పే చేయం అని చెప్పారు. సో పాలిగర్స్ ఇప్పుడు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క హిట్ లిస్ట్లో ఉన్నారు.
సో ఈ విధంగా Polygars and British East India Company మధ్య యుద్ధం స్టార్ట్ అయింది. ఈ యుద్ధం 1795లో స్టార్ట్ అయ్యి 1799లో ఎండ్ అయింది. ఈ పాలిగర్స్కి లీడర్ కట్టబొమ్మన్ నాయకన్. కట్టబొమ్మన్ నాయకన్ పంజలకురించి అనే ప్లేస్కి పాలిగర్. మొదటి యుద్ధంలో పాలిగర్సే గెలిచారు. కానీ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ రెండో వైపు ఫోర్సెస్ని దింపి మళ్ళీ పాలిగర్స్ మీద అటాక్ చేయించింది. ఈసారి Polygars British East India Company ముందు నిలవలేకపోయారు. కట్టబొమ్మన్ నాయకన్ కొంతమందితో కలిసి పుడుకొట్టే ఫారెస్ట్లోకి వెళ్ళిపోయాడు. సో ఈ విధంగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలిగర్స్ని జమీందారులుగా చేయాలనుకోవడం, అది ఇష్టపడక వారు రివోల్ట్ చేయడం అవి చూసాం. British East India Company Madras ప్రెసిడెన్సీలో ల్యాండ్ రెవెన్యూ కలెక్ట్ చేయడానికి వేరే మార్గం ఇంకా ఏముందా అని ఆలోచిస్తూ ఉంది. నేను పర్మనెంట్ సెటిల్మెంట్ని ఇంకా ఎక్స్టెండ్ చేయాలనుకోకపోవడానికి రీజన్ ఏంటంటే బ్రిటిష్ వాళ్ళకు కూడా ఈ పర్మనెంట్ సెటిల్మెంట్లో అంత లాభం ఏం కనిపించలేదు. చాలామంది బ్రిటిష్ అఫీషియల్స్కి ల్యాండ్ రెవెన్యూని ఎప్పటికీ ఒకే అమౌంట్కి ఫిక్స్ చేయడం కూడా నచ్చలేదు. ఇంకా ప్రతి చోట పర్మనెంట్ సెటిల్మెంట్ తీసుకొస్తే కనుక ఫ్యూచర్లో ఇక British East India Company revenue కూడా పెరగదు కదా. సో ఈ కారణాలన్నింటి వలన ఒక కొత్త రెవెన్యూ సిస్టమ్ కోసం ఆలోచించారు. ఇందులో పన్ను డైరెక్ట్గా కల్టివేటర్స్ దగ్గర నుంచే కలెక్ట్ చేస్తారు. కల్టివేటర్స్ని రైత్ అంటారు కదా, అందుకే ఈ సిస్టమ్ని రైత్వారీ సిస్టమ్ అన్నారు. యాక్చువల్లీ రైత్వారీ సిస్టమ్ని స్మాల్ స్కేల్లో అలెగ్జాండర్ రీడ్ బారామహల్లో ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్ చేశారు. అండ్ అతనికి మంచి రిజల్ట్ కనిపించింది. ఏమైందంటే థర్డ్ ఆంగ్లో మైసూర్ వార్ 1792లో జరిగింది. దాని తర్వాత ట్రీటీ ఆఫ్ సెరింగపట్టణం అనేది సైన్ చేసుకున్నారు. ఈ ట్రీటీ ప్రకారం టిప్పు సుల్తాన్ అతని చాలా టెరిటరీస్ని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇవ్వాల్సి వచ్చింది. ఈ టెరిటరీస్లో ఒక టెరిటరీనే బారామహల్. ఇక్కడే కెప్టెన్ అలెగ్జాండర్ రీడ్ రైత్వారీ సెటిల్మెంట్ని ఎక్స్పెరిమెంట్ చేశారు. ఎప్పుడైతే మద్రాస్ ప్రెసిడెన్సీలో పర్మనెంట్ సెటిల్మెంట్ తీసుకురావట్లేదు అని డిసైడ్ అయిందో ఈ రైత్వారీ సెటిల్మెంట్నే ఫైనల్ చేశారు. దీన్ని లార్జ్ స్కేల్లో థామస్ మున్రో ఇంప్లిమెంట్ చేశారు. యాక్చువల్లీ థామస్ మున్రో బారామహల్లో రైత్వారీ సిస్టమ్ ఇంప్లిమెంటేషన్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇతను అప్పుడు కెప్టెన్ అలెగ్జాండర్ రీడ్ దగ్గర జూనియర్గా ఉండేవాడు. అండ్ ఎప్పుడైతే ఇతను 1820లో మద్రాస్ ప్రెసిడెన్సీకి గవర్నర్ అవుతాడో ఇక రైత్వారీ సెటిల్మెంట్ని మద్రాస్ మొత్తం ఇంప్లిమెంట్ చేస్తాడు. ఎక్కడెక్కడైతే పర్మనెంట్ సెటిల్మెంట్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసి ఉన్నారో అక్కడ తప్ప. ఈ రైత్వారీ సెటిల్మెంట్లో రైతు ఏ భూమినైతే తను సాగు చేసుకుంటాడో ఆ భూమికి అతన్నే ఓనర్గా కన్సిడర్ చేసేవాళ్ళు. అంటే పర్మనెంట్ సెటిల్మెంట్లో జమీందారులకు ఏ రైట్స్ అయితే ఇచ్చారో ఆ రైట్స్ ఇక్కడ రైతుకి ఇచ్చారు. ఎగ్జాంపుల్, ఇక్కడ కూడా ఓనర్షిప్ రైట్స్ హెరిడిటరీనే. అంటే వీరి తర్వాత వీరి పిల్లలు ఆ భూమికి యజమానులు అవుతారు. వీరు కావాలంటే ల్యాండ్ని ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, ఎవరికైనా సబ్లెట్ చేసుకోవచ్చు, అంటే అద్దెకి లీజ్కి ఇవ్వచ్చు. రైతువారీ సెటిల్మెంట్లో మెచ్చుకోదగ్గ విషయం ఏదన్నా ఉంది అంటే అది ల్యాండ్ అసెస్మెంట్. ల్యాండ్ని డీటెయిల్గా అసెస్ చేసి దాన్ని బట్టి ఒక రైతు ఎంత ట్యాక్స్ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తారు.
ప్రతి సంవత్సరం రైతుకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మధ్య యాన్యువల్ అగ్రిమెంట్ జరిగేది. అండ్ ఈ సిస్టంలో గ్రాస్ ప్రొడ్యూస్ అంటే మొత్తం ఉత్పత్తిలో 50% ట్యాక్స్గా కలెక్ట్ చేసేవారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ దృష్టిలో ఈ ల్యాండ్ రెవెన్యూ సిస్టమ్ చాలా బెటర్, ఎందుకంటే ఈ సిస్టంలో ఎటువంటి మీడియేటర్ లేరు. ఈ system British East India Company and రైతు ఇద్దరికీ లాభదాయకమే. ఆల్మోస్ట్ 30 సంవత్సరాల వరకు ఈ రైత్వారీ సెటిల్మెంట్ జరుగుతూనే ఉంది. కానీ ఈ సిస్టమ్ని కూడా ఒక ఫెయిల్యూర్గానే చెప్పుకోవచ్చు. ఈ రైత్వారీ సెటిల్మెంట్ ఫెయిల్ అవ్వడానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు? మనం చెప్పుకున్నాం కదా, ఈ సిస్టంలో ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ల్యాండ్ సర్వే అని. ఈ సర్వే అనేది కరెక్ట్గా జరిగి ఉంటే ఈ సెటిల్మెంట్ సక్సెస్ అయి ఉండేది. కానీ ఈ ల్యాండ్ అసెస్మెంట్లో చాలా లోపాలు జరిగాయి. చాలాసార్లు ఈ ల్యాండ్ అసెస్మెంట్ ప్రకారం ఫిక్స్ చేసిన ట్యాక్స్ ఆ ల్యాండ్ కెపాసిటీ కన్నా చాలా ఎక్కువగా ఉండేది. అండ్ ఈ ల్యాండ్ అసెస్మెంట్లో ప్రకృతి వైపరీత్యాలు, వర్షాలు పడుతున్నాయా లేదా, పొలం దున్నడానికి ఎద్దులు ఉన్నాయా లేదా, ఇలా చాలా విషయాలను అసలు కన్సిడరే చేయలేదు. And British East India Company మాటలో చెప్పాలంటే, ఒక్కసారి ల్యాండ్ అసెస్మెంట్ జరిగాక సంవత్సరం చివరికల్లా ట్యాక్స్ కట్టాల్సిందే, పంట పండినా పండకపోయినా. దీనికి తోడు British East India Company officers కూడా చాలా లంచగొండులుగా ఉండేవారు. చాలాసార్లు ప్రజలు ఒకవేళ మనం లంచం ఇవ్వకపోతే ఈ పన్నుని ఇంకా పెంచుతారేమో అని భయపడేవాళ్ళు. సో ఈ కారణాల వల్ల రైత్వారీ సెటిల్మెంట్ కూడా ఒక ఫెయిల్యూర్గానే చూస్తాం. ఇప్పుడు రైత్వారీ సెటిల్మెంట్ ఏ ఏ ప్రదేశాల్లో ఇంప్లిమెంట్ చేశారో చూద్దాం. స్టార్టింగ్లో దీన్ని మద్రాస్ ప్రెసిడెన్సీలో పర్మనెంట్ సెటిల్మెంట్ ఎక్కడైతే తీసుకురాలేదో అక్కడ ఇంప్లిమెంట్ చేశారు. దాని తర్వాత బాంబే ప్రెసిడెన్సీ, అస్సాం అండ్ సింధ్లో కూడా. సో ఇది రైత్వారీ సెటిల్మెంట్ గురించిన complete story. Thank you so much for watching Bookstawa.